M NEWS కు స్వాగతం. కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశాల మేరకు జగ్గంపేట సిఐ YRK Srinivas ఆధ్వర్యంలో జగ్గంపేట ఎస్ఐ రఘునందనరావు, కిర్లంపూడి ఎస్ఐ సతీష్, గండేపల్లి ఎస్ఐ శివబాబు నేతృత్వంలో ఈ నెల 2న ప్రారంభించిన సాంప్రదాయ గ్రామీణ క్రీడలు 6 రోజుల పాటు నిర్వహించి ముగింపు కార్యక్రమం సంక్రాంతి సంబరాలతో ముగించారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సతీమణి జ్యోతుల మణి, పెద్దాపురం డిఎస్పీ శ్రీహరిరాజు, జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ హాజరయ్యారు. ముందుగా సంక్రాంతి సంబరాల భాగంగా భోగి మంటలను జ్యోతుల మణి వెలిగించారు. గత ఈ క్రీడల పోటీల్లో జగ్గంపేట నియోజకవర్గంలో జగ్గంపేట, గండేపల్లి, కిర్లంపూడి మండలాల నుంచి అనేక జట్లు పాల్గొన్నారు. విజేతలుగా నిలిచిన జట్లకు దాతల సహకారంతో జ్యోతుల మణి, తుమ్మలపల్లి రమేష్ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, అతులూరు నాగబాబు, పోతుల మోహన్ రావు, జీను మణిబాబు, పరిమాబాబు, కందుల చిట్టిబాబు, పాల్చర నాగేంద్ర చౌదరి, అడబాల భాస్కరరావు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.